ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి మండలం దర్శి నగర పంచాయతీ గడియార స్తంభం సెంటర్లో శుక్రవారం దర్శి రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రంను దర్శి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి మరియు మాజీ శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం దర్శి రోటరీ క్లబ్ సభ్యుల సహకారంతో రోటరీ క్లబ్ అధ్యక్షుడు అలవల అంజిరెడ్డి ఆధ్వర్యంలో ఇరవై లక్షలు విలువ చేసే మహీంద్రా కారు వాహనంను గడియార స్తంభం సెంటర్లో రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ మహీంద్రా కారు రోటరీ క్లబ్ సభ్యుల సహకారంతో ప్రెసిడెంట్ అంజిరెడ్డి ఆధ్వర్యంలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి సిద్ధం ఎన్నికల ప్రచారానికి ఇచ్చినట్లు తెలిపారు. ఎన్నికలు అయిపోయే వరకు ఈ వాహనం ఉపయోగించడం జరుగుతుందని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. అనంతరం బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి వాహనాన్ని కొంత దూరం డ్రైవింగ్ చేసి నడిపించారు. ఈ కార్యక్రమంలో దర్శి మండల రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ అలవల అంజిరెడ్డి, సెక్రటరీ మార్తాల భాస్కర్ రెడ్డి, కోశాధికారి వైవి సుబ్బారెడ్డి, ఇంకా ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు దర్శి మండల వైస్ ఎంపీపీ సోము దుర్గారెడ్డి, సానికొమ్మి తిరుపతి రెడ్డి, పానుగంటి కోటేశ్వరరావు, శివకోటిరెడ్డి, కర్ణా భాస్కర్ రెడ్డి, జెర్సీ డైరీ మేనేజర్ రామకృష్ణ, పలువురు నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
బూచేపల్లి శివప్రసాద్ నాయకత్వం వర్ధిల్లాలి. బూచేపల్లి శివప్రసాద్ నాయకత్వం వర్ధిల్లాలి. బూచేపల్లి శివప్రసాద్ నాయకత్వం వర్ధిల్లాలి. బూచేపల్లి శివప్రసాద్ నాయకత్వం.
ప్రెసిడెంట్ గారు రాండి స్వామి.
మొదటి నెల దాత, రెండు నెలల దాత.
వాడు నెల కంటే పెట్టలేను అన్నాడు సార్, నెల కంటే పెట్టలేను అన్నాడు వాడు.
కెమెరాలు ఉన్నాయి కదా, ఎవరు బాధ ఆడితే వాడు ముందు కనపడతాడు బా.
బండిదా
జిల్లా నాయకుడు మీరు.
అన్ని కెమెరాలు ఉంటే
రైట్.
పెద్దది చేయాలంటే టైం అది.
ఆడ ఆయన రిజిస్టర్ ఆఫీస్లో ఉంటుంది ఆయనకి.